నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఈరోజు స్వామివారి పూజలో ఒక అద్భుతమైనటువంటి ఒక చిన్న ఆకర్షణ, అదనపు ఆకర్షణ అనే చెప్పవచ్చు. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నదే కానీ మరీ ఎంతో ఖర్చు కాదు. స్వామివారికి నివేదనగా సమర్పిస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదేమిటంటే యాలుకల నివేదన. యాలుకలు ఎన్నో కాదు, ఏడంటే ఏడు యాలుకలను తీసుకుని వచ్చి స్వామివారికి శనివారం మనం ఏ నైవేద్యమైనా పెడతాం కదా, అరటి పండో పటిక పంచదారో లేకపోతే వండినదో మన వీలుని బట్టి పానకం, వడపప్పు ఇటువంటివన్నీ సమర్పిస్తూ ఉంటారు. వాళ్ళ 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 విధి విధానాలు బట్టి, వాళ్ళకున్నటువంటి ధనాన్ని బట్టి, ఓపికను బట్టి భక్తులు సమర్పిస్తూ ఉంటారు. అందులో భాగంగా చాలామంది యాలుకలను ప్రతివారం సమర్పిస్తారు. కానీ సమర్పించని వాళ్ళు, సమర్పించలేని వాళ్ళు ఇప్పటి వరకు ఉంటారు కదా, వాళ్ళు ఏడంటే ఏడే యాలుకలను మంచివి తీసుకొని వచ్చి స్వామివారికి నైవేద్యంలో భాగంగా గనుక సమర్పిస్తే ఒక విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం ఏమిటనేది నేను మీకు చెప్పను, మీకే తెలుస్తూ ఉంటుంది. అయితే కొంతమంది అంటారు, ఏంటండి ఏడు యాలకులు అంటే కొనుక్కోవడం కూడా కష్టంగా ఉంటుంది కదా, యాలకులు కొంచెం ఖరీదైనవే కదా, అందరూ కొనలేరు, మరి ఏడు సమర్పించాలి కదా అంటే ప్రతి వారము పెట్టాలని నేను చెప్పటం లేదు. ఎప్పుడైనా వీలును బట్టి, మీకు మానసికంగా కొంచెం చికాకుగా ఉండేటప్పుడు అటువంటి సమయాలలో ఏడంటే ఏడే యాలకులను తీసుకొని వచ్చి నైవేద్యంగా పెట్టవచ్చు. శనివారం పూట పెట్టాలి. పెట్టి చూడండి, ఫలితం ఎటువంటిదో మీరే చూడండి. అయితే ఈ యాలకులను సమర్పించేటప్పుడు స్వామివారి మీద మనసు పెట్టి స్వామికి ప్రీతిగా, స్వామి ఇదిగో నీకు ఇష్టమైనటువంటి యాలకులను నేను సమర్పిస్తున్నాను అని చెప్పి వాటిని సమర్పించాలి. యాలుకలే ఎందుకు అంత ముఖ్యమైనవి స్వామివారి కంటే అత్యంత సువాసనాభరితమైనవి కదా. స్వామి అలంకార ప్రియుడు, కానీ ఆడంబర ప్రియుడు కాడు, భక్త ప్రియుడు స్వామి. స్వామికి ఇష్టమైనటువంటి యాలుకలను మనము ప్రీతితో సమర్పిస్తున్నాం కదా. సువాసన భరితంగా ఉన్న యాలుకలంటే ఇష్టమైనటువంటి ఆ స్వామి మన భక్తి అనేటటువంటి సువాసనతో పాటు స్వీకరిస్తాడు. కాబట్టి ఆ యాలుకలకు అంత ప్రీతి ఉంటుంది. దాని తాలూకా ఫలితం త్వరలోనే ఎవరికైనా తెలుస్తుంది. ఇది రెమెడీ చెప్పి ఇది ఫలితం లేదు అనుకుంటే నేను అసలు చెప్పను. ఎందుకంటే ఇక్కడ భక్తితో జోడించబడినటువంటి విషయం ఇది. భక్తి ఉంటేనే ఆ యాలకుల నివేదనైనా స్వామివారు స్వీకరిస్తారు. ఏదో స్వామికి పెట్టాను, నాకేదో జరుగుతుంది, నా దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా నేను కష్టపడి ఏడు యాలకులు స్వామికి పెట్టాను, మరి అతను నాకు ఏదైనా చెయ్యాలి కదా అని భక్తుడు అనుకుంటే దానికి ఫలితం ఏమీ ఉండదు. నీవు ప్రీతితో నీ దగ్గర డబ్బు లేకపోయినా కూడా ప్రేమతో స్వామికి కొని ఇచ్చావు, ఏదైనా స్వీకరిస్తాడు కదా. పత్రం పుష్పం ఫలం తోయం, అలా స్వామివారికి ప్రీతితో మనం ఏదిచ్చినా తీసుకుంటాడు. ఆయన దగ్గర లేదని కాదు కదా. కోట్ల మంది భక్తులు ఆయనకు సమర్పిస్తారు, కానీ ఎవరైతే భక్తితో ఇస్తారో అది తీసుకుంటారు.
కొన్ని వందల ప్రసాదాలు పెట్టి సమర్పించినా తీసుకొని పరమాత్మ భక్తితో కేవలము ఒక్క పుష్పాన్నో ఫలాన్నో ఇచ్చినా స్వీకరిస్తాడు. అది భక్తికి మాత్రమే ఉన్నటువంటి శక్తి. కాబట్టి అటువంటి ప్రయత్నం చేసి చూసి యాలుకలను స్వామివారికి సమర్పించి, ఇది సాధారణమైనటువంటి ఏదో చెప్పేస్తున్నాము అనుకోవడానికి ఇందులో ఏమీ లేదు, విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది. ఈ ఫలితం అనేటటువంటిది ఆ భక్తిని బట్టి ఉంటుంది. ఏదో రొటీన్గా ప్రతి వారం నేను అయితే ఇలా చెప్పారు కదా అని చెప్పి నేను యాలుకలు తెచ్చేస్తాను, స్వామి దగ్గర పెట్టేస్తాను అనుకుంటే కాదు. ఆ యాలుకలను సమర్పించేటప్పుడు మీ భక్తి పరమాత్మకు కనిపించాలి. కనిపిస్తే తప్పకుండా మీరు అనుకున్నది జరుగుతుంది. అంతేకాకుండా మనసు ప్రశాంతమవుతుంది. మొట్టమొదట మన మనసు సుఖంగా హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే మనం మిగతా పనులు చేయగలం. మన చుట్టూ అనేకమైనటువంటి వస్తువులున్నా మనసు అతలాకుతలంగా ఉంటే మనం ఏ పని చేయలేం కదా. అందరికీ ఆ విషయం తెలుసు. మన మనసే చాలా ప్రధానమైనది. మన మనసును మనం తృప్తిపరచుకోలేం. కానీ స్వామికి ఈ విధంగా సమర్పిస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏవో కొన్ని పువ్వులు, మనకి దొరికిన పువ్వులు తీసుకొని వచ్చి అవి సువాసనతో ఉంటే మంచిదే, లేకపోయినా పర్వాలేదు. అత్యంత సువాసనాభరితమైనటువంటి తులసిని, చిన్న తులసి అయినా తీసుకొని వచ్చి స్వామికి సమర్పించి ఈ యాలుకలను ఎప్పుడో ఒకనాడు వీలుంటే రెండు నెలలకు ఒకసారి పెట్టండి, లేదా మూడు నెలలకు ఒకసారి పెట్టండి. లేదండి మాకు చాలా ఇష్టం, ప్రతి శనివారము పెడతామనుకుంటే తప్పకుండా ప్రతి శనివారం స్వామివారికి సమర్పించండి. మేమందరం ప్రతి శనివారం నివేదనతో పాటు స్వామివారికి ఒక ఏడు యాలుకలను సమర్పిస్తాం. హాయిగా అనిపిస్తుంది అది పెట్టిన వెంటనే. భక్తితో స్వామి తీసుకో స్వామి, నా దగ్గర ఇది ఉంది, నీకు సమర్పిస్తున్నానని స్వామి దానిని తీసుకుంటున్నట్టు భావన చేసుకుంటాం. అప్పుడే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నిజంగా స్వామి మన దగ్గర నుండి తీసుకున్నాడంటే అంతకన్నా కావాల్సింది ఏముంది మనకు. నేను ఎన్నో వీడియోలలో కూడా చెప్పుంటానేమో. నిజానికి విదురుడు భక్తి స్వామి అరటిపండు తొక్కిచ్చినా కూడా స్వీకరించాడు. ఎందుకు? అక్కడ భక్తిని మాత్రమే పరమాత్మ చూస్తాడు. స్వామి ఎప్పుడు కూడా ఆడంబరాలను చూడడు. నిజానికి తపస్సులు వనాలలో తపస్సులు చేసుకుంటారు. స్వామికి ఏం సమర్పిస్తారు? సంవత్సరాలు సంవత్సరాలు తపస్సు చేస్తారు. మనసును పూర్తిగా స్వామి మీద లగ్నం చేసి ఉంచేస్తారు. అయితే స్వామి అక్కడ అలాగా ఎదురుతెన్నులు చూసేటట్టు చేస్తాడు. వీళ్ళ భక్తి ఎంత పరిపక్వమైందా అని చూసిన తరువాత తప్పకుండా పరమాత్మ వాళ్ళకు ప్రత్యక్షమై వాళ్ళు ఏం వరం కోరుకుంటే అది ఇవ్వడానికి సిద్ధపడతాడు. కానీ భక్తి పార్వస్యంలో మునిగినటువంటి ఆ తపస్సులు పరమాత్మని ఏమడగాలనే విషయం కూడా మర్చిపోతారు. ఎందుకంటే ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తే అంతకన్నా ఇంకా కోరికలు ఏం కలుగుతాయి నిజంగా ఎవరికైనా? అతని పాదాల ముందు మోకరిల్లి స్వామి నీ దగ్గరే మేము ఉండిపోతాం, మాకు ఇంకేమీ అవసరం లేదు. అయినా స్వామి పక్కన ఉండాలని ఎవరు కోరుకోరు? స్వామి ఉన్నాడంటే ఇంకా అంతకన్నా కావాల్సింది ఏముంది? అంత అదృష్టం ఏముంది? అంత భాగ్యం ఏముంది? అప్పుడు ఎవరైనా కోరికలు కోరుకుంటారా? కోరుకోలేరు కదా. కాబట్టి ఎవ్వరూ స్వామిని చూసిన తర్వాత కోరికలు కోరుకోలేరు. నువ్వు నా దగ్గర ఉంటే చాలు ప్రభు, నీ చేయి నా శిరస్సుపై ఉండి దీవిస్తే చాలు, నీ పాదపద్మాలపై నా తల ఎప్పుడూ ఉంటే చాలు ప్రభు, నీ సన్నిధిలో నీ దగ్గరగా ఉంటే చాలు కదా అని అనుకుంటారు అందరూ. కాబట్టి పరమాత్మ కోసం ఏది చేసినా భక్తితో ప్రీతితో చేస్తే తప్పకుండా మనం ఏమనుకున్నా జరుగుతాయి. నిజానికి మరి కలియుగంలో కోరికలు కూడా తీరాలి. అందుకే పరమాత్మ అతని నామాన్ని మనకిచ్చాడు. కలో వెంకటనాయక, గోవిందా గోవిందా అని పిలుచుకుంటే, వెంకటేశ్వర ప్రభో శ్రీనివాస ప్రభో అని మనం పిలుచుకుంటే పలికేవాడే ఆ పరమాత్మ. తప్పకుండా కోట్ల కొద్ది భక్తులకు ఆ స్వామి పలుకుతూనే ఉంటాడు, వాళ్ళు కోరిన కోరికలను తీర్చుతూనే ఉంటాడు. అది కూడా మనకు తెలుసు కదా. కాబట్టి నేనేదో ఇలాంటివి ఏమిటి చెప్తారండి, ఈ యాలుకలు కొనమంటారు, అవి కొనమంటారు, అటువంటి వాటికి అయిపోతాయా? ఏదో మనం వస్తువు పెట్టినంత మాత్రాన అయిపోతుందా అని కాదు. అక్కడ యాలుకలనే కాదు, వస్తువు అక్కడ ప్రధానమైనది కానే కాదు నిజానికి. నిజానికి అక్కడ యాలుకలను మీరు ఇచ్చేటటువంటి భక్తితో ఇస్తున్నారు కదా, ఆ భక్తి అనేటటువంటిది ప్రధానమైన వస్తువు, అది చూసుకోవాలి. అందుకే నేను చెప్పాను, ఖరీదైనటువంటివి కొన్ని వెంకటేశ్వర స్వామి వారి పూజలు చాలా ఉన్నాయి, కానీ నేను చెప్పను. ఎందుకంటే భక్తుడైనటువంటి వాడికి ఇవన్నీ ఎందుకు? పరమాత్మని సేవించుకొని రెండు నామాలను చెప్పుకొని ఒక శ్లోకాన్నో ఒక స్తోత్రాన్నో పరమాత్మకు మనం సమర్పణ చేసుకుంటే చాలు. మనసు భక్తి అనేటటువంటి ఒక వస్తువు మీద మనం లగ్నమై ఉంచేటప్పుడు మన వస్తు మన మనస్సుని ఇటువంటివన్నీ కూడా మన దరి చేరవు కదా. అటువంటి భావనే నేను చేసుకుంటాను. కాకపోతే ఈ యాలుకలు అనేటటువంటివి ఖరీదైనవి అయినప్పటికీ అవి ఏడే యాలకులు. ఆ తర్వాత స్వామివారికి నివేదన చేసేసిన తర్వాత మనం ఆ ప్రసాదాన్ని తర్వాత ఎప్పుడైనా తీసుకొని ఆ యాలకులను మనం నోట్లో వేసుకొని ఒక్కొక్కటి తినేయొచ్చు. లేదు అంటే ఏ టీలోనే వేసి మరిగించుకున్న తర్వాత ఆ యాలకుల టీని కూడా మనం స్వీకరించవచ్చు. అంతే, అటువంటి వాటికి మాత్రమే ఉపయోగించాలి. మనం ఉపయోగిస్తే మనకు సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి వీలుంటే ప్రయత్నం చేయండి. అంతేగాని ఏంటండి ఈ వస్తువులు కొనేయమన్నారని అనుకోకండి. ఎప్పుడూ కూడా నేను ఖరీదైన వస్తువులు కొనమని చెప్పను. నేను ఒకటో రెండో పూజా విధానాలు ప్రారంభంలో చెప్పాను, కానీ ఆ తర్వాత నాకే అనిపించింది ఇవన్నీ వాళ్ళకి మోయలేని భారాలు ఎందుకు, పరమాత్మ మీద మనసు పెట్టుకున్న వాళ్ళకి ఇవన్నీ అవసరమా అని కూడా నాకు అనిపించింది. కొంత తులసిని స్వామివారి పాదాల దగ్గర సమర్పించి, బెల్లం పానకాన్ని సమర్పించి, అరటిపండో పటిక పంచదారో సమర్పిస్తే సరిపోతుంది. నిజంగా ఎప్పుడైనా పర్వదినాలలో కాస్త వంట చేసి పెట్టుకున్న నివేదన చేసినా చాలు, పరమాత్మ కృప మన మీద ఉంటుంది. మళ్ళీ ఏ ఇతర విషయాల మీద మనం వెళ్ళక్కర్లేదు. ప్రహ్లాదుడు ఏమంటాడు, పరమాత్మ మీద చిక్కుకున్న మనసు ఇంకా ఏ ఇతర విషయాల మీదకి అసలు వెళ్ళదు. కాబట్టి సర్వేశ్వరుడైన శ్రీ వెంకటేశ్వరుని అర్చించి సేవించి అతని కృపకు ఎప్పుడు పాత్రులవ్వాలని నేను మనసారా అనుకుంటూ ఉంటాను. మీరందరూ కూడా స్వామివారిని సేవించుకోవాలని అనుకుంటాను. ఎందుకంటే స్వామివారి భక్తులందరూ కూడా వాళ్ళు తరించడమే కాదు, పక్క వాళ్ళు కూడా తరించేటట్లు చేయాలి. అది వాళ్ళ బాధ్యత. అందుకే నేను పదే పదే పరమాత్మ తత్వాన్ని గురించి, పరమాత్మ స్వరూపాన్ని గురించి చెప్తూనే ఉంటాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.